Sir, ఇప్పుడు చాలా మంది బీటెక్ స్టూడెంట్స్ ఉన్నారు. అండ్ నాకు తెలిసిన ఒక పర్సన్ ఉన్నారు. అయితే అతను బీటెక్లో జాయిన్ అవ్వడం కంటే ముందు ఏదో ఇంటెన్షన్ తోటి జాయిన్ అయ్యాడు. లేదు, నేను డెఫినెట్గా సాఫ్ట్వేర్ జాబే చేయాలి అనే ఇంటెన్షన్తో జాయిన్ అయ్యాడు. బట్ ఇప్పుడు ఫ్రెషర్స్కి జాబ్స్ తక్కువ అవ్వడంతో అతని ఇంటెన్షన్ మారిపోయింది. ఆ, ఇంకేదైనా ఆల్టర్నేటివ్ కోసం వెతుకుతున్నాడు. సో బీటెక్ చేసిన వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
సిఎస్సి అయినా సరే, ఈసీ అయినా సరే, మెకానిక్ అయినా ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తుండే మోస్ట్లీ, ఎందుకంటే అది ఈజీ వాళ్ళకు.
మ్మ్. అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్లో జాబ్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి కూడా ప్రాబ్లం అయిపోయింది.
యా.
బీటెక్లో కూడా మీకు తెలిసినట్టు క్వాలిటీ తగ్గిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారు, సాఫ్ట్వేర్ జాబ్ కాదు, వాళ్ళ ఓన్ ఫీల్డ్ కాకుండా they are going to abroad.
Yeah.
Majority of them going to abroad. But ఇప్పుడు అబ్రాడ్లో కూడా పరిస్థితి బాగాలేదు. Twenty twenty five is going to hit recession. అలాంటప్పుడు నేను చూసిన వాళ్ళని త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకా జాబ్ దొరకలేదు. వాళ్ళు they just doing part time job, main job దొరకట్లేదు. ఇలాంటి టైంలో మీరు చేయాల్సింది ఏంటంటే లెర్న్ డిజిటల్ మార్కెటింగ్ అండి. Evergreen industry and irrespective of your background digital marketing will take you. And long రన్లో మంచి కెరియర్ ఉంది కాబట్టి so whether you are degree or BTech, it is really good for you. BTech students ఇప్పుడు సాఫ్ట్వేర్లో బాగాలేదు, the same time అబ్రాడ్లో కూడా ఆపర్చునిటీ తక్కువ ఉన్నాయి కాబట్టి మీ దగ్గర ఎకనామిక్ కూడా అంత బాగాలేదు అనుకో. ఇప్పుడు యూఎస్కి వెళ్ళాలన్నా కూడా ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ చూపించాలి కదా మీరు, ఖర్చు కూడా బాగా అవుతుంది కదా. Just twenty five thousand course ఖర్చు పెట్టుకున్నారనుకోండి, it's good for you. And డెఫినెట్గా డిఫరెంట్ వేస్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నది. ఇంకొకటి, బీటెక్ చేసి జాబ్ గురించి ఎందుకు ఆలోచిస్తారు, బిజినెస్ ఎందుకు చేయాలనుకుంటలేరు? బిజినెస్ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మల్టిపుల్ కైండ్ ఆఫ్ బిజినెస్ చేయొచ్చు అని మేము ప్రూవ్ చేస్తాం. డెఫినెట్గా it will help you. ఓకేనా? అండ్ ఒకసారి మీరు డెమో వినండి, త్రీ ఫ్రీ క్లాసెస్గా ఉంటాయి. Then all questions will be resolved and you can happily take this career.
Okay.
Guys, మీకు చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇంకా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేను ఫ్రీగా నేర్పియాలన్న ఉద్దేశంతో ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో ఒకటి ఉందన్నమాట. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా లింక్ పెడుతున్నాను, అది క్లిక్ చేసి వినండి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ వింటే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఓకే, మీ దగ్గర డబ్బులు లేకుంటే హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను అఫోర్డబుల్ పే చేస్తా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడండి, ఒక డెమో వినండి, త్రీ ఫ్రీ క్లాసెస్ వినండి, తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోండి. నేను చెప్తున్నాను, మీరు కట్టే ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది. ఆల్ the best అండి.
సో విన్నారు కదా సార్ చెప్పింది, జాబ్లెస్ వాళ్ళైనా లేదా హౌస్ వైఫ్స్ వాళ్ళైనా సాఫ్ట్వేర్ వాళ్ళైనా కెరియర్ స్విచ్ అవ్వాలి అనుకుంటున్న ఎవరికి అయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నట్లయితే కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఓడిఎంటీ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది, విజిట్ అవ్వండి.